Hi bro, ఏం పేరు?
hi. సాయి దినేష్.
శ్రవంతి.
సుప్రియ.
పూజిత.
ఓకే, ఏం లేదు, మేము Challaga Undu Mawa యూట్యూబ్ ఛానల్ ఇచ్చాము. సో ఒక 5 క్వశ్చన్స్ అడుగుతాం, అందులో ఒక 3 రైట్ ఆన్సర్ చెప్తా చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫన్నీ టాస్క్. ఓకేనా? ఓకే, ఫస్ట్ క్వశ్చన్, ఇల్లు ఉంది కానీ డోర్ లేదు, అది ఏమిటి?
ఇల్లు ఉంది కానీ డోర్ లేదు. గడప. ఇండియా డోర్ లేదు కదా ఇండియాకి.
<laughs> ఆమాక జోక్ చేసి పిల్లలు అనుకుంటున్నారు. సరే, క్లూ ఏం చెప్పమంటారా? క్లూ వచ్చేసరికి మనం చాలా ఫుడ్ ఐటమ్స్ తింటాం కదా, అలా తినే వాటిలో అది ఒకటి. గెస్ చేయండి, అది ఏదో చేస్తారు.
బర్గర్ ప్లేటా, స్పూన్ are గరిట?
నో, అది ఒక ఐటమ్, అలా కట్ చేసి అలా వేస్తారు.
Egg.
Yeah, right answer. ఏ చెప్పింది దాన్ని చూసారా, అది అందులో కోడి పిల్ల ఉంటుంది కానీ దాని డోర్ ఉండదు, అది పగల కొట్టుకొని బయటకు వస్తుంది. Okay, it's okay. Next మీకు ఒక చిన్న లాజికల్ క్వశ్చన్ అడుగుతాను. ఇంట్లో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. సో వాళ్ళు ఒక పిల్లిని పెంచుకుంటున్నారు. ఒక రోజు వాళ్ళు దానికి ఫుడ్ పెట్టకుండా మర్చిపోయి వేరే ఊరు వెళ్ళి మార్నింగ్ వచ్చారు. ఇప్పుడు దానికి పిచ్చాకలేస్తుంది. సో ఇప్పుడు దాని ముందు ఒక ప్లేట్ నిండా ఫిష్, ఒక ప్లేట్ నిండా ర్యాట్స్, ఒక ప్లేట్ నిండా మిల్క్ పెట్టారు. ఇప్పుడు దానికి దేని మీద కన్ను ఉంటుంది?
ఆకలి మీద కన్నా దాహం ఎక్కువ వేస్తుంది కాబట్టి ఫస్ట్ మిల్క్.
First milk.
అంటే నార్మల్గా అయితే క్యాట్ కి ర్యాట్ ఇష్టం కాబట్టి ఫస్ట్ ర్యాట్ అయ్యి ఉండొచ్చేమో.
సరే, నేను ఇంకోసారి అడుగుతున్నాను క్వశ్చన్, క్లారిటీగా వినండి. ఒక ఇంట్లో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. సో వాళ్ళు ఒక పిల్లిని పెంచుకున్నారు. ఒక రోజు వాళ్ళు దానికి ఫుడ్ పెట్టకుండా వేరే ఊరు వెళ్ళి మార్నింగ్ వచ్చారు. సో దానికి పిచ్చాకలి వేస్తుంది. సో దాని ముందు ఒక దానిలో ఫిష్, ఒక దానిలో ర్యాట్స్, ఒక దానిలో మిల్క్ పెట్టాడు. ఇప్పుడు దానికి దేని మీద కన్ను ఉంటది?
ఆన్సర్ చెప్తే ఓకేనా? ఎక్స్ప్లెనేషన్ కూడా ఉండాలా?
అసలు చెప్పండి చాలు.
ఫిష్.
ఫిష్.
ఫిష్? ఫిష్ ఎందుకు? ఓకే, అందుకే ముందు అడిగా కదా, ఎక్స్ప్లెనేషన్ ఏం అవసరం లేదని. ఓకే సార్, నేను చెప్పనా? నేనేం అడిగాను, అవన్నీ ఉన్నాయి, దానికి కన్ను దేని మీద ఉంటది? ముక్కు మీద ఉంటది. ఓకే, మీరు క్వశ్చన్ మొత్తం విన్నారు తప్ప ఆన్సర్ వినలేదు.
సీరియస్గా అడిగాము మనల్ని.
ఓకే, నెక్స్ట్ చిన్న క్వశ్చన్. తెల్లగా ఉంటుంది, తెలివిగా పనిచేస్తుంది, అది ఏమిటి?
టూత్ పేస్ట్. పళ్ళు.
కళ్ళు.
చీమ.
నో.
తెల్లగా ఉంటుంది, తెలివిగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఏం చెప్పమంటారా? ప్రతి మనిషికి అది కావాలి.
మనీ.
యా, కాదు.
అందరికీ కావాలి.
యా, ఎవ్రీ వన్. ఇంకా దగ్గర చెప్పనా? ఫర్ సపోజ్ మనం చదువుకుంటున్నాం.
Notes. White note, eraser.
Letters.
No, నోట్స్లో ఏముంటాయి?
Papers.
Yeah, right answer. Yeah, తెల్లగా ఉంటుంది, తెలివిగా పనిచేస్తుంది. యా, మనుషులకి కావాల్సింది ఏం కావాలి మనుషులకి? చదువుకోవడానికి. Okay, it's okay. Next మీకు ఒక చిన్న లాజికల్ క్వశ్చన్ అడుగుతాను. మీరు ఒక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు. సడన్ గా మీ రోడ్డు ప్రక్కన ఒక 3 ఇల్లు కాలిపోతున్నాయి. చూడండి, ఏమేమి ఇల్లు? ఒక గుడిసె, ఒకటి పెంకుటిల్లు, ఇంకోటి పెద్ద బంగ్లా. ఇప్పుడు ఒక అంబులెన్స్ వచ్చింది. ఫస్ట్ వాటిలో ఎవరిని కాపాడతారు?
గుడిసె.
గుడిసె ఫాస్ట్ గా అయిపోద్దిగా.
నో.
బంగ్లా అయితే అది కాస్ట్ ఎక్కువ కదా.
నో.
పెంకుటిల్లు.
పెంకుటిల్లు ఎందుకు?
ఎందుకంటే పెంకులన్నీ పడిపోయే లోపల లోపల కాలిపోతాయి కదా.
నో.
ఇంటి
మూడు కాదంట.
అవును, అంబులెన్స్ ఎందుకు అసలు మంటలు ఎందుకు వచ్చాయి అసలు?
అంబులెన్స్ ఎందుకు వస్తుంది? ఫైర్ ఇంజిన్ కదా వస్తుంది.
Yeah, right answer. <laughs> Okay okay, next చిన్న క్వశ్చన్. తినలేం కానీ వండుతాం, అది ఏమిటి?
తినలేము కానీ వండుతాం.
సరే, ఆ క్లూ అని చెప్పమంటారా? ఓకే, మనం వండుకునేటప్పుడు కొన్ని వస్తువులు వేస్తాం, అలా వేసిన వాటిలో అది ఒకటి.
Chicken curry, mutton, fish,
biryani ఆకులు తినలేం కదా.
ఓకే, అలా అంటే మనం వంట వండడం కాదు, వండే వాటిని వేసేది వేయాలి.
అదే అల్లం,
మిరపకాయలు. కారం తినలేం కదా.
ఇంకా దగ్గరలో చెప్తున్నాను, ఇప్పుడు మీరు చెప్పిన ఒక్కొక్క కర్రీలోనే వేస్తాం, కానీ అది మాత్రం అన్ని కర్రీస్లో వేస్తాం.
కరివేపాకు.
సాల్ట్.
Yeah, right answer. <laughs> దాన్ని తినలేం కానీ వండుతాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఒక ఫనీ టాస్క్ చెప్తాను, అది మీరు చేయాలి, ఓకేనా? Truth Dare?
Truth.
Okay, tell me your name.
Supriya.
Next, truth or dare?
Truth.
Where are you from?
Vadlapudi.
Next, truth or dare?
Dare.
Dare. నన్ను ఇంప్రెస్ చేయరా?
ఇంప్రెస్ చేయాలా?
అయ్యా.
ఇంత వైట్గా ఎలా పుట్టారు?
నిన్ను జోక్లే మళ్ళా నరుకుతా నిన్ను.
సరే సరే, నేను ఒకటి ఇంప్రెస్ చేస్తాను.
సరే చెప్పు.
మీ డాడీ ఏమైనా బ్యాంక్ మేనేజరా?
నో, ఎందుకో?
ఇంత అందాన్ని ఇన్ని రోజులు ఎలా?
ఓకే ఓకే ఓకే, బాగానే ఉంది. సరే, ఇంకోటి ఉందా?
ఇంకొకటి, మీకు ఓన్ హౌస్ ఉందా?
అయ్యా. లేదు, అద్దిల్లి చెప్పండి.
ఓన్ హౌస్ అని ఉంటే బాగుంది.
సరే, ఓన్ హౌస్ ఉంది, చెప్పండి.
మరి మీ ఇంట్లో వండుకుంటే నా ఆటలు ఎందుకుంటున్నారు?
ఓకే మ్యామ్, మేము అడిగిన 5 క్వశ్చన్లకి 5 రైట్ ఆన్సర్ చెప్పిన వీరులు, ధీరులు, సూర్యులు, మీరు ఒకళ్ళు. సో మీ యొక్క అమూల్యమైన సమయాన్ని, కాలాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్. బ్రో, ఒక ఫోటో.